ఐసిడిఎస్ కాకినాడ అర్బన్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో కొత్త కాకినాడ అంగన్వాడీ సెంటర్లో స్టాప్ డయేరియా క్యాంపెయిన్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం నిర్వహించి అతిసార నివారణపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ అర్బన్ సిడిపిఓ జ్యోతి పాల్గొని అతిసార నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను తల్లులకు, పిల్లలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సురక్షితమైన త్రాగునీరు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, పారిశుధ్యాన్ని మెరుగుపరుచుకోవాలని సూచించారు. అదేవిధంగా చేతులను సబ్బు మరియు నీటితో శుభ్రంగా కడుక్కోవాలని అన్నారు. ఎవరికైనా డయేరియా లక్షణాలు కనిపించిన వెంటనే సంబంధిత ఆరోగ్య సిబ్బందిని లేదా అంగన్వాడీ సిబ్బందిని సంప్రదించి వారి సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రతి అంగన్వాడీ కేంద్రం నుండి త్రాగునీటి శాంపిల్స్ సేకరించడం జరిగిందని, ప్రతి ఒక్కరూ త్రాగునీటి పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని అన్నారు. త్రాగునీరు కలుషితం జరిగిందని అనుమానం ఉంటే వెంటనే టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి సమాచారం అందించాలని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుని అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో దుమ్ములపేట సెక్టర్ సూపర్వైజర్ దయామణి, అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు, ఆరోగ్య సిబ్బంది, తల్లులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన స్టాప్ డయేరియా అనే క్యాంపెయిన్ కొత్త కాకినాడలో జరుపుకుంటున్నాము. ఇక్కడ మనకి మొత్తం మదర్స్ అందరూ హాజరయ్యారు. వీళ్ళందరికీ కూడా సురక్షితమైన వాటరు తీసుకోవాలని, అలాగే త్రాగునీరు అనేది మర మరిగించి చల్లార్చిన నీరే త్రాగాలని, అదేవిధంగా వంట చేసేటప్పుడు వాళ్ళు ఏ విధంగా హ్యాండ్ వాష్ చేసుకోవాలనేది హ్యాండ్ వాష్ ట్రైనింగ్ కూడా మళ్ళీ ఒకసారి వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా తల్లిపాలు కంటిన్యూగా బిడ్డకి ఇవ్వాలని, ఒకవేళ ఏదైనా డయేరియా అటాక్ అయినా కూడా ఇమీడియట్గా ఏఎన్ఎం గారితో మాట్లాడి మన ఓఆర్ఎస్, జింక్ టాబ్లెట్స్ సప్లై చేయడం జరుగుతుంది. ఈ వాడే విధానం గురించి మన అంగన్వాడీ వర్కర్లు కూడా ట్రైనింగ్ అయ్యారు. వారిని అడిగి ఇమీడియట్గా ఏదన్నా వచ్చినా మన టోల్ ఫ్రీ నెంబర్ ఉందండి కంట్రోల్ రూమ్లో. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా వర్కర్లు అందరి దగ్గరే ఉంది. నెంబర్కి ఫోన్ చేసి ఇమీడియట్గా వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ హ్యాండ్ వాష్ చేయకుండా ఉండడం వల్ల ఈ త్రాగునీరు మురు ట్యాప్స్ ఎక్కడైతే కంటామినేషన్ అవుతున్నాయో ఆ వివరాలు కూడా కంట్రోల్ రూమ్కి తెలియజేయాలని చెప్పడం జరిగింది. తర్వాత వాటర్కి సంబంధించి శాంపిల్స్ సేకరించడం జరుగుతుంది. ప్రతి అంగన్వాడీ కేంద్రంలోనూ ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు వాటర్ శాంపిల్స్ తీసుకోవడం జరుగుతుంది. దీని మీద వచ్చిన రిపోర్ట్ ఆధారంగా ప్రికాషన్స్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు వాడే త్రాగునీరు చాలా పరిశుభ్రమైన త్రాగునీరుగా ఉండాలని కోరుకుంటూ ఈ డయేరియా నుంచి మన కాకినాడ జిల్లాని కాపాడాలని తల్లులందరికీ కూడా కోరుకుంటున్నాను.